కుక్కకేసిందమ్మా.
అయ్యో ఓ దిక్కు మల్లెముండ, ఓ గతి మల్లెముండ, మనకు పిక్కన్న దొరుకుతంటే
పిక్క కుక్క మింగింది,
ఈ తోడిక గుర్రం మింగింది. ఏ ఏదెట్టయినా మంచిదే.
ఒక ముక్కే.
తల్లి రసమల్లా తాగబట్టిన రామా భగవంతున్నారు గడగడ గడగడ రసం తాగుతున్నది రా బాబా.
ఓ దిక్కు మల్లెముండ, మనం ఏమనుకున్నామే, మనకు పిక్కియకపోతుందా, వక్కియకపోతుందా, ముక్కియకపోతుందా, ఆఖరుకు తోడుకనియదా అనుకున్నాం. అంతా పోయింది పోయింది.
అంతా పోయింది పోయింది.
బిడ్డలారా
ఆగు,
ఈ షిప్ప కడకరా పోరు.
ఇవాళ ఏమంటే నీ నీ డేటా నాది, నీది ముప్పై తారీఖు నుంచి వెళ్ళి ముప్పై ఒక్కటో తారీఖు దాకా నీ వంతు.
నా డేటు డేటు అంతే.
వంతనూరి లంజలాల డేట్ కాదు.
ముప్పై తారీఖు నుంచి వెళ్ళి ముప్పై ఒకటో తారీఖు దాకా నీ వంతు.
మరి నీ డేట్ ఎప్పుడే?
నాది ఒక్కటి తారీఖు నుంచి వెళ్ళి ముప్పై తారీఖు దాకా నా వంతు.
నడమ యాభై రోజులు ఉన్నదే.
ఎందుకంటే ఈ షిప్ అయినా నాకు వస్తుంది, ఈ షిప్ అయినా నాకు వస్తుంది.
కడకడతా నాకవచ్చు.
ఆ పిక్క నాకిన కానీ మనం తెచ్చినందుకు తృప్తి అనుకున్న గడవండి దాచిపెట్ట దొరకతలేనే. అమ్మ రారాజి ధరమా ఈయన ఇక్కడనే ఉన్నాడే. అంపుల గాడికైనా రానవత్తిన
ఓ ముండా మొత్తం నాకు నాకింత ఉంచు లంచం నన్ను నూకేసి నాకుతాను.
అటుపోలంటే అటుపోలంటే నేను చిప్ప నాకేదా చిప్ప నాకేదా
అయ్యా పాము తీయాల లంజ కావాలి. ఆ గుడ్డి లంజ ముందర పెట్టుకున్న నాకుతాంది. అయ్యో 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 నాకు లేకుండా నాకు నాకు తాగు నాపేదాకా ఆగు నాయన, నీ బాంచ నీ కాలు మొక్కుతా ఆడగలపకు.
నీ మోతే నీ మోతే నేను నాకుకుంటున్నా బండి నాకు
కుక్క కదా నాకినట్టు లప్ప లప్ప నాకుతాంది, ఏమి లేకుండా అంటు లేకుండా అవుతుంది. ఈ ఎట్లయితే అత్తయ్య అది గిన్నె నాకిద్దాన్ని మూచే నాకుతా. మామిడి పండు ఎంత చక్కదనం ఉన్నది, గిన్నె అది నాకుతాంది కాబట్టి ఏం జరగకుండా దాన్ని మూచే నాకుతా అనుకున్నది. ఓ గుడ్డి లంజే, ఓ గుడ్డి లంజే, అది మీకు ఏం చేసింది? మూచి నాకింది. అది భగవంతుడు ఇచ్చిన ఫలమాయే. పిక్క చూడు కుక్క తిన్నప్పుడు కుక్క కుక్క కడుపు వండుతుంది, తోడిక చూడు గుర్రం తిన్నప్పుడు గుర్రానికి కడుపు వండుతుంది. ఇద్దరు దాసోళ్ళు గిన్నె నాకినందుకు ఇద్దరు దాసోళ్ళ కడుపు వండుతుంది.
కడియోళ్ళకే కడియోళ్ళకే
గుడ్డిది గిన్నె నాకినందుకు గుడ్డి దానికి సంతానమైంది. భూలక్ష్మీదేవి కడుపు వండింది. ఇట్లా వీళ్ళందరికీ కడుపు వండింది. అప్పుడు భూలక్ష్మి దేవికి
ఏయ్!
పాప ఉన్నదా అని
అన్నా మనమే దుర్యోధన.
కడియలు గడియాలు గడవని ఒక్క గడియల్లా ఓ కరింటాలు, రెండు గడియల్లా రోతములు, మూడు గడియల్లా నాలుగు గడియాలు గడవని వంటిరా, నవ సన్నులు వయ్యవట్టిరా. అవలాని నాటి వారికి పాపాల నేడు గడియల నాటి వారికి సత్యాల గడియలా ఐదు గడియల్లా వస్తుంది, ఆరు గడియల్లా అవతారాలు ఏర్పడతాను. అటు కుక్క గర్భవతి, గుర్రం గర్భవతి, ఆ ఇంటి దాసిని గర్భవతి, ఆ తల్లి గర్భవతేనమ్మా.
నాకే గిట్లాయే గిట్లాయే నాకే గిట్లాయే గిట్లాయే. అబ్బో మన పడవడు సత్యం అబ్బో
నీకు నేను చెప్పిపోతా అదే.
అదిగో నాకే గిట్లాయే గిట్లాయే.
కింది కిందిగా కిందిగా
అవ్వా పాన పాడవాడు
వద్దంటే నాక్తివి నాక్తివి
నాకే గిట్లాయే గిట్లాయే.
నాకంటే నయమైంది నయమైంది నేను నాకంటే నయమైంది నయమైంది. అందరు ఐదాలు ఎప్పుడే బిడ్డ
ఓ బిడ్డో, మరి నాకంటే భర్త ఉన్నాడు అయ్యా.
ఏందవ్వా ఆ.
రేపటికల్లా కొడుకో బిడ్డో పుడితే మీ అయ్యవ్వాలంటే ఎవరని చెబుతే బిడ్డో.
దుయ్యారా
నీకేమెరకనవే? తల్లిదండ్రి రాజులు చనిపోతే పెద్దలవాస నాడు బియ్యం ఇచ్చినప్పుడు తండ్రి పేరు విన బియ్యం ఇస్తారు కొందరు, తల్లి పేరు విన బియ్యం ఇస్తారు కొందరు. గమన నా కొడుకులు పెరిగి పెద్దోళ్ళు అయితే మరి మా బాపు పేరు వినే మేము బియ్యం ఇస్తాను అన్నట్టయితే మీకు బాపు సిప్పే అని చెప్పుదా? ఈ సిప్పకే బియ్యం ఇస్తారు నా కొడుకులు.
ఓ లంజ సిప్ప మొగడైతే ఆడే ఓ చెడిపోయేదారా.
మరి మరి చిప్పనాకుతానే.
గదే మొగుడు గా సిప్ప నాకుతూనే.
నవ తొమ్మిది గడియలు నవ తొమ్మిది గడియలు నిండుగా నిండినాడు ఆవిడ విల్లుకు చూడు పురుటి నొప్పులు స్వరూపమైతాయి. తల్లితో పెడితే దాసిని వయ్యవయ్య అంటాందిరా దేవుడు. గోదల కొట్టముల అగోటువంటి మాత్రమే గుర్రం శోభల్లా ఆ ఇంటి ముందట మరి గడ్డివాముల కాడ కుక్క నలుగురు ఒక్కటేసారి ఏయ్
ఏమవుతున్నది?
ఉరుములు ఉరియాల పురుల సమ్మాయాల మెరుపుల మరదీన కృషి సమ్మాయ అల్లి కొట్టాల నవసూత్రాలు ఎరుపులు ఏదేనే నువ్వు ఏరంగ పుట్టాలే ఎదురు కలగాలే అంగిలి పుట్టాలే బియ్యం ఉడిచాలే ఎంగిలి పెట్టాలని అది మామూలు ముక్కుకుంటే బియ్యం ఉడిచాలే గండమాలారే ఆ పిండవాళ్ళు చాలు ఎరుపులై కడమలు కలియబాలు ఎడమబాలు ఎందుకైనా కుడిబాల నాలుగైనా ఎడమ చేత కొట్టకమలం ఇప్పుతుండి కొల్లకూర చల్లకూర నిలిపినారు సన్నవి బంగర బాలలు
బయటపడాలి.
పిల్లలు చేయబట్టి గుడిదాసి గర్భవంతులు ఆ కమల పిల్లలు కలుగుతున్నారు.
కలుగుతున్నారు.
కుక్కకు రెండు కూరలు అయితేనే చాలు గుళ్ళలానే పుడుతున్నాయా? చాలు గుర్రానికి రెండు పిల్లలే, ఆ రెండు పిల్లలు పుడుతున్నాయా? తన తల్లి మోర్చాలు ఎదేనంగా అయ్యో కన్న తల్లి మోర్చాలు
ఎవరెవారి కళ్ళు
తొంట దాసులు ఒక్కడు
ఆ.
అయితే దాసిని ఇద్దరు కొడుకులను దగ్గర తీసుకున్నది. మరి తొంట దాసి ఏమేసింది? గుడ్డిదానికి ఆ పిల్లలనిచ్చింది. అదిగో ఈ తల్లికి ఇద్దరు కొడుకులనిచ్చింది. ఏందావో ఈ చిత్రం పాడువాడా, ఒక్కటి కాదు రెండు కాదు ఒక్క మామిడి పొలముతోటి ఎనిమిది జీవులు జన్మ వచ్చినాయన. ఇద్దరు పిల్లలు కడిగే కాలింది తల్లి గడ్డబాబుకి ఇచ్చిన దేవుడు. ఆ పిల్లలు చూసుకున్నది కన్న తల్లి మాయమ్మ. అబ్బబ్బా పిల్లలు చూడబోతే సూర్యవేడి కడలు చదివేడి కడలు పొడి చేతి బతుకు పడవంగా ఉన్నది, మెలిగడి దీపు పడవంగా ఉన్నది, నాగలికేమో నడికాడ అంకర, కొడవలికేమో పిడికాడ అంకర, కానీ పిల్లలకు ఏ వడస కలము లేదు.
ఏయ్!
పచ్చిమవుడు దేవి బంగారు అయ్యో నాకు కన్న పేరు దగ్గరైనా గుడ్డి పేరు దూరమైనా మురిసి ముద్దాడింది పిల్లల. సమురా పడుతుంది కాదురా దేవి.
మరి ఆ తల్లి కూడా బుద్ధిగల్ల తల్లి లక్ష్మీదేవి సంబరపడుతుందా? అదే ఇంటిలోనే చూడగలవండి గుడ్డి దాసిదానికి ఇద్దరు కొడుకులు పుట్టిన వెళ్ళే నానిరా నన్ను కన్నా తండ్రి ఆ కొడుకులా చూడబోతే ఎంత ముద్దు ఉన్నారయ్యా.
ఆయన గాడి ఇద్దరు దారి పడ్డా ముచ్చేమమ్మా కొడుకే. ఇప్పుడు మీరిద్దరు కొడుకులు పుడితే పెరిగి పెద్దోళ్ళు అయినాక ఇక్కడ ఎవరు లేరా, గాయనే మొగడని చెప్తా. మీ బాప అంటే రుమాలు చుట్టుకున్నాడు, చేతి కర్ర పెట్టుకున్నాడు అని చెప్తాను అనుకున్నది. అంటే అంటే చూడుగా కొడుకులు ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, అంటే అంటే ఐదు రోజులు, ఐదు ఆరు పదకొండో రోజులు కడతా ఉన్నాయమ్మ. పదకొండో రోజు నాడు పులివాయిల కొమ్మలు తీసుకొచ్చి పుట్టు మహిళలు చేసింది. పదకొండు పది ఇరవై ఒక్క దినమే వాళ్ళకు దగ్గరికి వస్తానున్నారే ఓ రమ, దగ్గరికి వస్తానున్నారే ఓ రమ, కన్న తల్లి చూడవురా ఓ రమ, కన్న తల్లి చూడు భూలక్ష్మి దేవి దగ్గరికి ఎప్పుడైతే దాని వాళ్ళు వచ్చినమ్మ.
అప్పుడు చూడు మరి ఆ తల్లి భూలక్ష్మీదేవి అగో ఆ భర్తకి ఎప్పుడు మతలావు తెలిసిందో, నాదా కలిగిరి నా గర్భాన కొడుకులు అన్నప్పుడు సంబరపడ్డారు, సంతోషపడ్డారు. ఆ తల్లి భూలక్ష్మీదేవి అన్నది, మల్లె పువ్వు సాయా నా చిన్న కొడుకు జ్ఞానమంత రాదు, గన్నేరు పువ్వు సాయ నా కొడుకు జ్ఞానమంత రాదు. మల్లె పువ్వు సాయ కొడుకు జ్ఞానమంత, గన్నేరు పువ్వు సాయ కొడుకు జ్ఞానమంత, జ్ఞానమంత జ్ఞానమంత నీ కొడుకుల పేరు పెట్టింది భూలక్ష్మి. గుర్రానికి రెండు గుర్రం పిల్లలు ఎప్పుడు జన్మించిందో గుర్రం పిల్లల పేరు అమారుడు ఎక్కలు తుమారని ఆమెకే అన్నది. మరి గానాడు కుక్క పిల్లల పేరు అగో ఢిల్లీ సుల్తాన్ అని పేరు పెట్టింది. అగో గుడ్డిదాని కొడుకుల పేరు ఢిల్లీకే రాదు పల్లెకే రాదు అన్నది. గుర్రం పిల్లల పేరు పెట్టింది, కుక్క పిల్లల పేరు పెట్టింది, గుడ్డిదాని కొడుకుల పేరు పెట్టింది భూలక్ష్మీదేవి. అట్లా రోజులు కడతా ఉన్నాయమ్మా, దినములు నిండా వచ్చరా. రోజులు గడవంగా దినాలు గడవంగా కొడుకుల పేరు మీద చూడు గోదల కొట్టముల తొలిత బ్రాహ్మణుల తొట్టెలు కట్టి ఉయ్యారి పాటలు పాడుకున్నది ఆ తల్లి భూలక్ష్మీదేవి. కొడుకుల పేరు మీద పాటలు పాడుతుందా? మరి అప్పుడు చూడు ఆ రాతి సంగమ్మకు ఇక్కడ చూడు కొడుకు జ్ఞానమంత రాజ కొడుక జ్ఞానమంత రాజ ఆ తల్లి భూలక్ష్మీదేవి పాటలు ఎప్పుడు పాడతాం? ఈయన పోయి అడవి రాతి సంగమ్మకి ఏర్పడ్డది కాదు నావా.
రాతి సంగమ్మ కూడా అయినటువంటి కళ్యాణి మేడల్లా ఏడేడు మేడలు ఎక్కి చూస్తే ఆ ఏమని మరి పాట పాడుతుంది? కొడకా గన్నేరు ఊరండి గణవంత రాజా, మల్లెపూలు సాయ మేనమంత రాజా అని పాట పాడుతుంది. చూసినవా, ముసలి ముసలి ఏమో జోల పాట పడుతుందని ఎప్పుడు చూడ గడబడన్నా కానీ తన మనసులో ఏమనుకున్నది,
రాస్తాగమ్మా.
ఇప్పుడు నా అక్క కంటేంది నేను కంటేంది అని తీయటి మాటలతో తీసిపెట్టినట్టు గడవండి అనగానే నాలుక కాడ ఒక మాట, నావి కాడ ఒక మాట, తీయటి మాటలతో తీసిపెట్టినట్టు నా అక్క దగ్గరికి పోతా. నా అక్క గారు మన కొడుకులు ఉన్నట్టంటే నా ముఖం చూస్తాడా నా భర్త నన్ను దగ్గరికి రానిస్తాడా, నా మీద ప్రేమలుంటాయి అనుకున్నది. అమ్మ రారాజు రాతి సంగమ్మే ఆ రమజరమే తెలియ బయలునే ఆ రమజరమే పాలు దిగినది ఆ రమజరమే ఎరిగత్త ఉన్నది ఆ రమజరమే పాలు దిగిన చూడు కడబండి రాతి సంగమ్మే గోదల కొట్టమున్నది గోదల కొట్టమునా ఎప్పుడైతే చూడు తోడు తొట్టెలు కట్టిందో తొట్టెల్లో ఇద్దరు కొడుకుల వండ పెట్టినమ్మే. అదిగో కొడుకుల వేడికజనా ఆ రమజరే తల్లిరాని వచ్చే ఆ రమజరే నా కొడుకు
ఎంత ముద్దుకున్నారు.
ఎంత ముందుకున్నారు మీ ముసల్దాని గర్భాన పుట్టిర్రు, నాకు నా గర్భాన పుడితే ఎంత ముద్దుకున్నారు నా కొడుకులు.
ఉండపోవు, నీ గర్భాన పడుతూ ఉండపోవు అవ్వ. గంగెట్ల పోరగాళ్ళు ఉన్నట్టుండ్రు.
గంగెట్లలో అయితే మనుషులు కాదురా, గంగెట్లలో అయితే మనుషులు కాదురా. ఆ కొడుకులను ఎత్తుకున్నది మురిసి ముద్దాడింది. ఈ పొరగాలు వాడవాడా, ఈ పొరగాలని బతకనిత్తనా? ఇప్పటికైనా ఎప్పటికైనా సమితిని ముండ అంటే నా వాళ్ళ ఉండన్నట్టు. పోరగల్ల పానం తీస్తేనే నా పేరు, పోరగల్ల పానం తీయపోతే నా పేరు రాతి సంగమ్మ కాదు. అక్కడ దాసోళ్ళుండి ఇగో మరి మీ చెల్లి వచ్చింది, మీ చెల్లె కూడా నేనా, మరి ఇక్కడ ఈ గుడిసెల కూడా నేను పిల్లగాళ్ళు పెరిగితే గుణం తక్కువ పొరగాళ్ళు అవుతారు అని రంగైన బంగుళాలలో మీ చెల్లె కూడా నేను తలవారు తానం వచ్చి తలకు గడవండి నగని ఎప్పుడైతే చూడు మాడకు సమరు పెడతానన్నది. కొత్త వస్త్రాలు పుట్టు కూసాలు పట్టంగా రేఖలు గడవండి అనగానే కుల్లలు కూసాలు పెడతానని మరి మీ చెల్లె తీసుకుపోయిందని చెప్పమన్నారు.
అప్పుడా
ఆ దాసి వాళ్ళు వచ్చి భూలక్ష్మితో ఒక మాట అన్నారు. అవా మీ చెల్లి వచ్చింది, నీ కొడుకులు ఎత్తుకున్నది. ఎందుకొరకంటే గుడిసెల వెరుగుడు కాదు, నా అక్క కంటే ఏంది నేను కంటే ఏంది అని అవో ఆ ఇద్దరు కొడుకులను ఎత్తుకొని సంబరపడ్డది. ఏనాడు భవనాల బేటి ఏందంటే అప్పుడు భూలక్ష్మీదేవి అనుకున్నది, నా చెల్లకు ఏనాడు మాత్రం అజ్ఞానం పోయి సుజ్ఞానం, సుజ్ఞానం పోయి దండిజ్ఞానం, దండిజ్ఞానం పోయి ధర్మజ్ఞానం వచ్చి నా నా అక్క కంటే నిన్ను కంటేందని నా కొడుకులకు ఎత్తుకు ఎత్తుకపోయింది. దానికేమో తప్పు అనుకున్నది.
అప్పుడు చూడు ఎత్తుకొని పొయ్యే పోకట్లనే పోతాంటే పోతాంటే అన్న అనుమానులు పెండ పెరుమల్ల పెంటగడ్డలు వచ్చినాయి.
ఆ
ఈ పోరగల్లు పడవడనావా ముసల్తనానికి ముసలి మొగనికి నన్ను మురిసి తీసుకొచ్చింది ఈ పోరగల్లను బతకనీయనన్నది. రెండు గొంతుల్లా చెయ్యి వేసిన రామరఘురా, గొంతుల్లా చెయ్యి వేసిన రామారా, గొంతుల చెయ్యి వచ్చింది కనబడి ఇద్దరు పోరగల్ల పానం తీసేనమ్మా. అదిగో ఆ పీడ కూడా వాసినాదిగా రామారా, పీడ వాచింది కోడి కూసిందని పెన్న పెరుమల్ల పెంటగడ్డ మీద మరి ఎప్పుడైతే చూడు ఆ పెంటను ఓదం చేస్తుంది. మరి గడబడన్నగనేమి పాతి పెట్టి పెట్టనట్టు పెట్టి అదిగో పుల్లలు కూసాలు కాదురా రామరఘురా, పుల్లలు కూసాలు సిర పరచింపి అక్కడ చూడు గడవంటి బొందల మీద వేసానమ్మా. కూరగల్లా పానం అయితే తీసిన సౌలంజ కొడుకుల సౌలంజ కొడుకుల మీ మీనమ్మ నువ్వయ్యా మీరు
ముండానంటే నా వాళ్ళు ఉండాలని అన్నట్టు చేసి ఆ పెంటగడ్డ మీద రెండు కాళ్ళు ఒకటి బండ కొట్టి పిల్లల బొంద పెట్టింది. ఇంటి పోయింది. ఇంటి పోయి దాని ఇంటికాడ సచ్చిన సావు మతలావన్న చెప్పలేదు. ఆడపిల్ల మీద కొరకు ఎదురు చూడంగా ఎదురు చూడంగా ఇంకా మా చెల్లి తీసుకొని పోయి ఆడుకొని వస్తానన్నది ఇంతవరకు తీసుకురాలేదు. బిడ్డలారా మీరు నన్ను దాచోళ్ళ తోలితే దాసోళ్ళు వచ్చి ఓ అమ్మా పరితిరాతి సంగమ్మ మీ అక్క పిల్లలను మాకు ఇవన్నది ఆమె ఎదురు చూస్తుందమ్మా అని అన్నారు.
అవ్వా నా కొడుకులు అయిపోయింది, నాకు కొడుకులు అయిపోయింది, నేను చస్తున్నానా? నేను దాది పెంచి పెద్ద ఎత్తే రేపు రేపటి కల్లా నేను చచ్చిపోతే నన్ను చిన్నమ్మ చిన్నమ్మ అని నా కొడుకులు మీరు ఇలా కొట్టుకుంటే ఎగురుకుంటా కుండ పట్టుకొని పోదారు అనుకున్నా కొడుకు అయ్యి
ఈతేనా మళ్ళీ మళ్ళీ ఈతు
నీకేమెరకరా? ఆ నా కొడుకులు రేపు రేపటి కల్లా పేడ ముంగట ఎగురుతారు అనుకున్నా కొడుకులు.
నా కొడుకులు మేము బిడ్డ
ఏమైందమ్మా పిల్లలు ఏమంటే చేస్తాను?
మీ పిల్లలు తీసుకో రంగా అన్నాను వల్ల పెండ పేరు వల్ల పెండగడ్డల కాడికి వచ్చిన వాళ్ళే వడిగాలి సుడిగాలి వాడమైన గాలి వచ్చింది.
ఎల్లదొచ్చింది ఎల్లదొచ్చింది
ఎలా చూస్తుంది? ఈ సంకల కింద చొరబడి ఆ గాలికి లేవట్టుకపోయింది. గాలి గాలికి లేవట్టుకపోయిన వాళ్ళే రెండు చేతులు చేజార వదిలితే నా ఇద్దరు కొడుకుల పానమైంది.
పెద్ద తాడి చెట్టు.
ఆ నా కొడుకులు మీరు పెరిగి పెద్దోళ్ళు అవుతారనుకున్న కొడుకులు, ఆ నా కొడుకులు పొరగల్ల పానం పోయింది. పానమైన వాళ్ళు ఈ పానమైన శివాలను నాకు ఎందుకు అప్పచెప్పాలని అన్నను వల్ల పెన్న పేరు వల్ల పెండగడ్డ మీద తోడి బొందలు పెట్టినా మరి అక్కడ ఆ రెండు పుల్లలు కుసాలు కూడా బెదిరి పెట్టిన గదే. ఎందుకు పో సచ్చింది సచ్చిందని చెప్పు.
కలకల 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 కన్నీరు తీస్తుంది ఆ తల్లి భూలక్ష్మిది.
ఆ.
పుల్లెడు వేగులు గుబెలు అని తల్లికి పాలసేపులు వచ్చి, కొడుక మీ ప్రాణం మీద అడిగాలి సుడిగాలి వచ్చి మా ఇంత చూడు పిల్లల కింద వెళ్ళి పిల్లల మీద నేను పిల్లల ప్రాణం మీద అలా అన్నది పెంట పెరమను.
నా దాంట్లో రెండు పెట్టద్దు, యూట్యూబ్ క్యాన్సిల్ చేస్తలేడు.
పెంట బొందల కాడ బొంద పెట్టి బెదిరి పెట్టినప్పుడు లేగలేక ఆవు
ఆ.
అయితే దాన్ని ఒక బిట్టు మళ్ళీ ఒకసారి పంపించినప్పుడు ఆ బిట్టు అలా పడుతుంది.
దల్లాడినట్టు కొడుకులార మీరు ఏడబోతునని అగో ఆ తల్లి చూడు భూలక్ష్మీదేవి పెంట బొందల కాడికొచ్చి అగో ఆ కొడుకుల చూడు, అగో ఆ బొంద మీద పేరు తీసి పెంటనున్న కొడుకుల చూడు, ఇద్దరు కొడుకుల ఆ చోట వేసుకొని, కొడుకా ఈ తల్లి కడుపులో పుట్టి మీరేమో పేరు కత్తిరి కొడుకా, మీ ముఖాలు చూస్తే ఎర్రది ఎల్లోనే కొడుకా, మీరు ఎంత ముద్దుగున్నారా, ఎంతో ప్రేమతోని కొడక మీకు పుట్టుకూసాలు కొన్న కొన్న ఎల్ల తిరగదాకా బతకపోదిరి కొడుకులారా, కన్నవ్వ కడుపు గండి పెడుతురు నా కొడుకు.
మరి మన ఇద్దరం సేమ్ పెట్టినాం అనుకో, యూట్యూబ్ డిలీట్ చేస్తుంది. నీ ఛానల్ పోతే నా ఛానల్ పోతుంది.
దేవుడు మిమ్మల్ని కొంటానంటే అయ్యా మేము పుట్టేమో పేరు కత్తినాం, అంతలా అయితే మా వనితనాని చెప్పబేలు కొడుక మీకెట్లా నాయవరా కొడుకు. ఉరికొచ్చి కొడుకుల ముఖముల ముఖముల పెట్టినది కన్న తల్లి చూడవమ్మ అవ్వలారా, ఇక ఏ తల్లి ప్రేమ ఆగే అవ్వలారా, ఇక కొడుకనా కొడుకులారా కొడుకులారా మీరు కానేమి లాభమురా కొడుకులారా,
నేను
నా కడుపుల మీరు పుట్టి కొడుకులారా మీరు ఏం పేరు కట్టినారు కొడుకులారా?
ఏం పేరు కట్టినారో కొడుకులారా?
మీ ముఖాలు చూస్తే చంద్ర దీపాలు వర కొడుక పుట్టరాని కొడుకులు పుట్టి మీరు పుట్టేవు పేరు కత్తిరి. నీ మీద కొడుక ప్రేమతోని పుట్టు పూసాలు కొన్న కొన్నయన్ని తిరగదాకా మీరు బతకపోతిరి కొడుకులారా. కొడుకుల ముఖంలో ముఖం పెట్టి ఓ ఓ ఓడి వరుతుంది భూలక్ష్మి. అప్పుడు ప్రతిపద మాటలు పరమాత్ముడికి చెంపదెబ్బలే తాకింది. అరే నేనిచ్చిన ఫలమేమి దక్కింది, ఆ తల్లి కన్న తల్లి ప్రేమేమి దక్కిరా, పాపకారి ఇంత ప్రాణం తీసిన అని అప్పుడు భగవంతుడు అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తి పెద్ద మందాల కల్లా దేవుడైనా దేవుడల్లా.